విడవలూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఎన్నిక జరిగింది. రిటర్నింగ్ అధికారి మోహన్ రావు ఆధ్వర్యంలో ప్రశాంతంగా ముగిసింది. ఈ ఎన్నికకు మొత్తం పదమూడు మంది ఎంపీటీసీలకు గాను తొమ్మిది మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. ఈ ఎన్నికల్లో టీడీపీ పార్టీ బలపరిచిన ఊటుకూరు ఎంపీటీసీ ఏకుల శేషమ్మను సభ్యులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గతంలో వైసీపీ తరఫున పోటీ చేసి ఎంపీటీసీగా గెలిచి ఎంపీపీగా బాధ్యతలు చేపట్టిన వేరుంబాక భవనమ్మ మృతి చెందడంతో ఉప ఎన్నిక జరిగింది. విడవలూరు ఎంపీపీ స్థానం ఎస్టీ మహిళ కావడంతో వార్డు సభ్యుల్లో ఎవరు ఎస్టీ లేకపోవడంతో ఏకుల శేషమ్మను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆమె గత ఎన్నికలలో వైసీపీ తరపున గెలిచి ఇటీవల టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా స్థానిక టీడీపీ నాయకులు ఆమెను ఘనంగా సత్కరించారు. గతంలో వైసీపీ ఖాతాలో ఉన్న ఎంపీపీ ఇప్పుడు టీడీపీ కైవసం చేసుకుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎన్నికలు ప్రశాంతంగా జరగడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
ప్రత్యేక సమావేశం నందు ఎలా మన ప్రధాన ఎన్నికల రాష్ట్ర ఎన్నికల ఆదేశాల మేరకు అధ్యక్షుని పదవి ఎన్నుకోవడం జరిగినది. ఈ ఎన్నుకునే దాంట్లో ప్రస్తుతంగా ఏకగ్రీవంగా ఊటుకూరు ఈ ప్రాదేశిక నియోజకవర్గ బిట్టు వన్ నియోజకవర్గ సభ్యురాలని మండల అధ్యక్షురాలుగా ఏకుల శేషమ్మ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారికి నన్ను ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతున్నాను.